సార్, నా పేరు మహమ్మద్ అస్గర్ మొహియుద్దీన్. మా భార్య అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ జయశంకర్లో జాబ్ చేస్తుండే. ఇక్కడ నుంచి ఆమెకు 2016లో ఆంధ్రాకు వేసేసినారు. ఏమని వేసేసారు? ఓన్లీ 1 to 10th అక్కడ చదువుకున్నామని వేసినారు సార్. ఇంత ఓన్లీ వేసారు, నలుగురు ఐదుగురికి వేశారు. 20-30 మంది చిన్న చిన్న ఆఫీసులు, అగ్రికల్చర్ ఆఫీసు బ్రాంచెస్ అందరూ పనిచేస్తారు ఆంధ్ర వాళ్ళు. మా వాళ్ళకి వేసి కూడా 8 ఇయర్స్ అయిపోయింది. ఇప్పటిదాకా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే కూడా ఏం కన్సిడర్ చేస్తున్నారు? గవర్నమెంట్ జియో కూడా ఇచ్చింది. ఎవరు ఆప్షన్ పెట్టుకున్నారో వాళ్ళకు ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకు కన్సిడర్ చేయమని గవర్నమెంట్ జియో ఇస్తే కూడా agriculture secretary incharge agriculture vice chancellor ఇప్పుడు ఉన్నారు ముకుందరావు, ఆయన అగ్రికల్చర్ సెక్రటరీ కూడా ఆయన ఉన్నాడు. ఏం అప్లికేషన్ పెడితే అక్కడ మూల వారిస్తుండు. ఆమె ట్రైన్లో వారానికి ఒకసారి జర్నీ చేసి చేసి మొత్తం బోన్ క్యాన్సర్ వచ్చేసింది, అడ్డం పడిపోయింది సార్. పోస్టులు 40 పోస్టులు 50 పోస్టులు ఖాళీ ఉన్నాయి రాజనగర్లో. ఇక దయచేసి ఆమెకు ఓన్లీ 4 క్యాండిడేట్స్ ఉన్నారు. దాంట్లో మా మిస్సెస్ ఎంఏ నిషాద్ బేగము, ఆమె కేసు కన్సిడర్ చేస్తే మీకు పుణ్యం అయితే, లేకుంటే మేము పెట్రోల్ వేసుకొని చచ్చిపోతాం అంతే. ఇంకా ఏం ఆప్షన్ లేదు మా దగ్గర. ఎందుకంటే ఇలా ఇక్కడ సంసారం ఆమె సంసారం 8 ఇయర్స్ నుంచే ట్రైన్లో అప్ అండ్ డౌన్ చేస్తుంది సార్. ఒక లేడీస్ ఒకసారి స్టేషన్ రైల్వే స్టేషన్ వచ్చి చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంతమంది గౌరవంతో చేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ ఏం ఆంధ్ర తెలంగాణ చేసినారు సార్? ఇక్కడ రాజస్థాన్, గుజరాత్, పంజాబ్ ఇంతమంది హైదరాబాద్ పనిచేస్తున్నారు. ఓన్లీ 10th class నువ్వు అనంతపురంలో చదువున్నావు అని 10th class తీసుకుని వారేసారు. 10th class అక్కడ చదివితే ఏముంది సార్? ఇక్కడ వాళ్ళ ఆయన మా మామ ట్రాన్స్ఫర్ ఎక్కడెక్కడ అయితే అక్కడ చదివించుకున్నారు పిల్లలకి. అది డిగ్రీ మొత్తం ఇక్కడ చేసింది, హైదరాబాద్ ఇంటర్ అన్నీ ఇక్కడ చేసింది. ఇది ఆప్షన్ కూడా పెట్టాం సార్. ఆంధ్ర గవర్నమెంట్ ఆప్షన్ పెట్టడం వల్ల అందరు తీసుకోమని జియో కూడా ఇచ్చింది గవర్నమెంట్కి. ఆ జియో కాపీ కూడా పెట్టినాం. ఆ జియో కూడా ఏం కన్సిడర్ చేస్తలేరు. ఇంత పబ్లిక్ కనీసం ఆలోచన చేయండి, ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు, ఎందుకు వస్తున్నారు, ఎందుకని పెట్టుకున్నారు వీళ్ళు? ఆప్షన్ పెట్టమన్నారు, ఆప్షన్ పెట్టినాము సార్. ఆప్షన్ పెట్టిన తర్వాత కూడా ఏం కన్సిడరేషన్ లేదు మాకు. మేము ఏం చేయాలి, ఎవరిని పోయి చెప్పుకోవాలి? సెక్రటరీలో అప్లికేషన్ ఇవ్వమని, అప్లికేషన్ ప్రజాభవన్లో అప్లికేషన్ ఇవ్వమని, ప్రజాభవన్లో అప్లికేషన్, అన్ని జాగాల అప్లికేషన్ ఇచ్చినాము. విన్నారా? లేడీస్ కనీసం సార్ ఆమె 8 ఇయర్స్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుంటే ఎవరైనా మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా కానీ మీ బిడ్డే కానీ భార్య కానీ ఇట్లా అప్ అండ్ డౌన్ చేస్తే మీకు దీని విషయంలో తెలుస్తుంది సార్. ఒకరోజు రైల్వే స్టేషన్ పోతే తెలుస్తుంది ఎంత బాధ ఉంది, ఎంత ఇది ఉన్నది. వర్షం పడుకుంటా తడుచుకుంటా పోతున్నాము. దయచేసి ఈ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకు ఎక్కువ లేరు సార్, ఓన్లీ ముగ్గురు నలుగురు ఉన్నారు. మా దాంట్లో మా భార్య నిషాద్ బేగం ఉంది. ఆమె కన్సిడర్ చేస్తే మీ చాలా 100 1000 సార్ మీకు పుణ్యం అయితే దండ పెడతాం సార్ మీకు.